అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ AB YouTube channel, మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న పరిణామాలు, ఈ రాష్ట్రంలో అత్యంత మెజార్టీ ప్రజలు బీసీలు ఉన్నారు. 60-62% బీసీలు ఉన్నారు. మరి బీసీలు వెనకబాటుతనానికి కారణం ఎవరు అని చెప్పేసి నేను ఒకటి అడుగుతున్నా. వాళ్ళకి ఇస్తానన్న రిజర్వేషన్ ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిందో, దానికి అనుగుణంగా వాళ్ళు పనిచేస్తే మంచి పరిణామాలు వచ్చేది. వాళ్ళు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించాలని చెప్పేసి వాళ్ళని మంచిగా గొప్పగా పొగిడే పరిస్థితి వచ్చేది. మరి ఏం జరిగింది? నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా, ఈ పార్లమెంట్ ఆమోదం తెలపకుండా కోర్టులో వేసి, హైకోర్టులో వేసి, డమ్మీ లాయర్లను పెట్టి వాదిస్తే అది ఎగిరిపోయింది. మరి దీనివల్ల మీరు చేసిన మీ కుట్ర దగ కళ్ళ ముందు కనబడతలేదా? అంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది పార్లమెంట్లో ఆమోదింపజేసుకొని నైన్త్ షెడ్యూల్లో పెడితే ఆ జీవో అనేది ఇంప్లిమెంట్ అయ్యేది. ఆ ఇంప్లిమెంట్ కాకుండా మీరు మేము ఇచ్చినట్టుగా చేసి మళ్ళీ దాన్ని రాకుండా లాయర్లను పెట్టి, డమ్మీ లాయర్లను పెట్టి మరి మీరు వాదించి బీసీలకు అన్యాయం చేసే విధంగా మీరు ప్రయత్నించడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ముఖ్యంగా మెజార్టీ స్థానాలు ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. అత్యధిక మెజార్టీ స్థానాలు ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. మరి వాళ్ళకి రావాల్సిన హక్కు పరంగా రావాల్సిన ఉద్యోగాలు కానీ, పదవులు కానీ, రాజకీయంగా పరంగా రాజ్యాధికారం కానీ మరి ఏది రావట్లేదు. దీనికి కారణం ఏంటి? బహుజనులు అనే వాళ్ళు ఎప్పుడు కిందనే ఉండాలా, అగ్రకులాలు వాళ్ళు పైనే ఉండాలా, మా కింద వాళ్ళు కాలు కింద చెప్పులా పడి ఉండాలని చెప్పేసి ఆలోచన ఏదైతే ఉందో కళ్ళ ముందు కనబడుతుంది. నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, బీసీ సోదరులారా, మీకు అండగా ఎస్సీలు, ఎస్టీలు ఖచ్చితంగా మీ వెనక మేము ఉంటాము. మీరు అనుసరించే బాటలో మేము కూడా నడుస్తాము. అన్యాయం అయిపోతుంది మన బిడ్డలు. మీరు గమనించండి, గత 10 ఏళ్ల కాలం నుంచి ఎస్సీలు చచ్చిపోతారు, ఎస్టీలు చచ్చిపోతారు, బీసీ సోదరులు చచ్చిపోతారు. కానీ ఏ రెడ్లు సావట్లేదు, ఎలమలు సావట్లేదు, కమ్మలు సావట్లేదు, ఇంకా అనేక అగ్రకులాలు ఎవరు సావట్లేదు. ఎవరు సస్తున్నారంటే పేద బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరణిస్తున్నారు.
ఏది రైతులల్లో, మన రైతులల్లో కూడా ఎక్కువ మరణాలు ఎవరు చనిపోయారు అంటే బీసీలు చనిపోయారు, ఎస్సీలు చనిపోయారు, ఎస్టీలు చనిపోయారు. కానీ ఏ రెడ్డి చనిపోయినట్టుగా, ఏ కమ్మ చనిపోయినట్టుగా, ఏ ఎలమ చనిపోయినట్టుగా ఎక్కడైనా ఏ వార్తలు వచ్చినాయా? అంటే మనల్ని ఎదగనీయకుండా చేస్తున్న ఈ రాజకీయ నాయకులు, అగ్రకులస్తులు తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెడ్లకు అవకాశం ఇచ్చినాం, ఎలమలకు అవకాశం ఇచ్చినాం, కమ్మలకు అవకాశం ఇచ్చినాం. మరి ఇప్పుడు వాళ్ళు మన జీవితాలు మార్చడానికి కాదు, మనల్ని అణచివేతకు గురి చేసి మనకి వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లా పెట్టుకొని మనల్ని వాడుకుంటూ ఉద్యోగాలు పదవులు వాళ్ళు తీసుకుంటూ బిచ్చమేస్తున్నట్టుగా వాళ్ళు మనల్ని వాళ్ళ బిచ్చమేస్తున్నట్టుగా మనకి తలా కొద్దిగా పడేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మా గద్దరన్న చెప్పినట్టుగా అడిగితే ఎవడు ఇయ్యడు, ప్రేమతో అడిగితే ఇయ్యడు, దండం పెడితే ఇవ్వడు, జాలి పడితే ఎవడు ఇయ్యడు. ఇక మనం ఒకటే చేయాలి, బుద్ధి గుంజుకోవడమే. మిత్రులారా, బీసీ సోదరులారా, మీ వెనక మేమంతా ఎస్సీ ఎస్టీల మందరం కూడా మేమంతా కూడా మీ వెనక మేము ఉన్నాం. ఖచ్చితంగా మీకు 42% ఇంప్లిమెంట్ కావాల్సిందే. రిజర్వేషన్ ఖచ్చితంగా జరిగి రాజ్యాధికారం మీకు రావాలి. మీకు వస్తే మేము పక్కన ఉన్న మాకు ఎస్సీలకి ఎస్టీలకి మంచి జరుగుతుంది. మా గురించి రెడ్లు ఆలోచిస్తారేమో, ఎలమలు ఆలోచిస్తారేమో, కమ్మలు ఆలోచిస్తారేమో అని మేము ఇన్ని రోజులు ఆలోచన చేసినాం. కానీ ఎవడు మా గురించి ఆలోచించడు. ఎందుకంటే మా సొమ్ముని, మా వచ్చే భూముల్ని, మా సొమ్ముని, మాకు వచ్చే పదవులన్నీ లాక్కొని పోతున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా బీసీలకు మద్దతు మేము తెలుపుతున్నాం. ప్రజా తెలంగాణ బీసీ ఉద్యమ పార్టీకి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి నేను తీన్మార్ మల్లన్న గారికి కూడా నేను చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మీరు చేసే పోరాటంలో మేము కూడా ఒక అడుగు వేసి తప్పకుండా మీకు రాజ్యాధికారం రావడానికి మేము కూడా మా వంతు కృషి మేము చేస్తామని చెప్పేసి నేను పిలుపునియడం జరిగింది. అందరికి అవకాశం ఇచ్చినాం. అవకాశం ఇస్తే వాళ్ళు రాజ్యాధికారం అనుభవించి, వాళ్ళు పదవులు అనుభవించి మా బతుకుల్ని ఆగం చేసుకుంటా మా మీద పెత్తనం చేస్తూ మాకు రావాల్సిన మా ఫలాలను కూడా అందనీయకుండా చేస్తున్నారంటే తప్పకుండా తప్పకుండా వాళ్ళని ఎవరైతే ఓటు కోసం ఈసారి ఓటు కోసం వచ్చిన రెడ్లు కానీ, ఎలమలు కానీ, కమ్మ కానీ ఎవరైనా సరే తప్పకుండా మేము వాళ్ళని తిప్పి కొడతాం. మీ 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 ఓట్లు మాకొద్దు, మా ఓట్లు కూడా మీకు అవసరం లేదు. మేము తప్పకుండా మా ఇళ్ళలోకి వస్తే మాత్రం ఊరుకునేది లేదు. మేము చెప్తాను, 42% బీసీ డిక్లరేషన్ చేసి వాళ్ళకి హక్కు ఏదైతే ఉందో హక్కు ఇస్తారన్న మాట ఏమైతే ఇచ్చారో, ఏది కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పింది కాబట్టి తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసి అది వాళ్ళకి వచ్చే హక్కుని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా నీకు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక మీద మీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. మీరు వ్యాపారాలు చేసుకొని పెట్టుబడులు పెట్టుకొని తప్ప మా చిన్న చిన్న కులస్తులమైన మేము మా జీవితాలు మారడానికి మీరు ఏ ప్రయత్నం లేదు. మొన్న చూసినాం ఎలక్షన్లో ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఒక శ్రీనివాసరెడ్డి గారు మొత్తం చేస్తే మాకు మంచి చేస్తాడేమో అనుకున్నాం. కానీ ఆయన ఈ చుట్టుపక్కల కనబడతలేడు. ఎప్పుడో ఒకసారి వచ్చి పండగకి, మన సంక్రాంతి పండగ, దీపావళి పండగ, ఈ మొన్న శివరాత్రి, ఇలాంటి పండగలకి తప్ప మాకు ఇక్కడికి వచ్చి కార్యకర్తలు కూడా పట్టించుకునే పరిస్థితి ఏర్పడింది. మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఎవరితో సంబంధం లేదు. ఏదైతే మా హక్కు ఉన్నదో మా హక్కు కోసం మేము ఖచ్చితంగా కొట్లాడి బీసీలకు సపోర్ట్ చేసి రాజ్యాధికారం బీసీలకు వస్తే పేద బడుగు బలహీన వర్గాలు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశపడుతున్నాం. మేము సుప్రీంకోర్టులో, హైకోర్టులో కరెక్టు ఫలితాలను తీసుకుపోయి అక్కడ ఇచ్చేది ఉంటే అది పాస్ అయ్యేది. దాన్ని డమ్మీ డమ్మీ విధంగా ఏదో తూతు మంత్రంగా ఇచ్చేసరికి దాన్ని కొట్టివేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పని. నేను ఒకటే చెప్తానా, మీరు ఈడబ్ల్యూఎస్ కోట కింద మీరు ఉద్యోగాలు తీసుకుంటారు, మేమేమో మాకు రావాల్సిన ఫలాలను మీరు అందుకుంటారు. మెజార్టీ స్థానము ఇక్కడ 90% మంది మా మెజార్టీ మాదే ఉంది కదా. 85-90% మంది మెజార్టీ స్థానాలు మాయే ఉన్నాయి, మా మెజార్టీ ప్రజలు మేమే ఉన్నాం కదా. మరి ఓపెన్ కేటగిరీ కింద మా ఉద్యోగాలు మొత్తం లాయర్లు, జడ్జీలు, మంత్రి పదవులు, కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం ఎక్కడ పడితే అక్కడ అగ్రకులాల్లోనే ఉంటే మా సామాన్యులు పేదలకి వెళ్ళి మేము రాకూడదా? మాకు హక్కు లేదా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? ఎందుకు మాకు అన్యాయం చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ఇవ్వడానికి మీకేం నొప్పి వస్తుందని చెప్తున్నా. ఎందుకంటే మీకు దురుద్దేశం ఉంది కాబట్టి. నిన్న మొన్న ఇది ఓడిపోయిందని తెలవంగానే రెడ్లందరూ కలిసి పండగ చేసుకుంటారు, పాలాభిషేకం చేస్తారు. అంటే మా బాధ మీకు ఆనందం వేస్తుంది, మా కడుపులో మంట మీకు సంతోషాన్ని ఇస్తుంది, మా ఆవేదన, మా దుఃఖం మీకు పండగలాగా అనిపిస్తుంది. బిడ్డ, ఇంకోసారి మీరు ఓట్ల కోసం మా మా దళితుల మన దళితుల దగ్గరికి కానీ, మా ఎస్టీల దగ్గరికి కానీ, మా బీసీల దగ్గరికి కానీ మీరు రాండి, మీ సంగతి ఏందో మేము చూస్తాము. తప్పకుండా ఇది ఖచ్చితంగా 42% రిజర్వేషన్ కల్పిస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా సరే రాజకీయాలు చేయాలి. ఇంత రాజకీయం, ఇంత దుర్మార్గమైన రాజకీయం మనకు అవసరం లేదు. తప్పకుండా వాళ్ళకి ఏమైతే ఉందో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, మా దళిత సోదరులు, మా ఎస్టీ సోదరులు మేమంతా కలిసి బీసీల పక్షమే ఉండి తప్పకుండా వారికి న్యాయం జరిగే విధంగా, ఎందుకంటే మాకు చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు రేపు పొద్దుగాల బాగుంటే మాలాంటి చిన్న పక్కన ఉన్న మాకు కూడా మంచి జరుగుతుంది, మాకు కూడా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మేము ఇంతకంటే మేము హీనంగా మేము బతకలేము. మా బతుకుల మీద, మా పొట్ట మీద కొట్టి మేము తినే అన్నంలో మట్టి కొడతారంటే మాత్రం మేము ఊకునే పరిస్థితి లేదు. తప్పకుండా బీసీ రాజ్యం రావాలా, అలాగే ఎస్సీ రాజ్యం రావాలా, ఎస్టీ రాజ్యం రావాలా. అందరికీ కూడా ధన్యవాదాలు. మన హక్కుల్ని గుద్ది గుంజుకుందాం. మనం ఎవడో భిక్షగా మనకు అవసరం లేదు. ఎవడో భిక్ష మాకెందుకు? మనం వేసిన భిక్షతో బతికేటోళ్ళు వాళ్ళు. దయచేసి మనమంతా ఐక్యంగా ఉండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యంగా ఉండి మన హక్కుల్ని సాధించుకుందామని చెప్పి మరోసారి గుర్తు చేసుకుంటూ జై భీమ్, జై బీసీ. అందరికీ ధన్యవాదాలు.